శ్రీ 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 గెల్వలాంబ మాత బ్రహ్మోత్సవాలు, వంగూరు మండలం, నాగర్కర్నూలు జిల్లా, తెలంగాణ. శ్రావణ బహుళ పంచమి నుండి సప్తమి వరకు. ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నసర్ బోనాలు, వైశ్యుల బోనాలు, బండ్లు తిరుగును. ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం పద్మశాలి, రెడ్డిస్, గౌడ్స్, బోయ, యాదవుల బోనాలు, అలాగే ఇతర గ్రామస్తుల బండ్లు తిరుగును. సాయంత్రం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతో జానపదం ఆటపాటలు. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం తెలుగువారి బోనాలు, అలాగే బండ్లు తిరుగును. ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఐదు శనివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు రథోత్సవం మరియు రాత్రికి శ్రీకృష్ణ జననము, డోలారోహణము. ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంకాలం యాదవులచే ఉట్లు కొట్టబడును. శ్రీ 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 గెల్వలాంబ మాత బ్రహ్మోత్సవాలు కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవి కృపకు పాత్రులు కాగలరని మనవి. ఆహ్వానించేవారు దేవాలయ కమిటీ చైర్మన్ నకినమోని శేఖర్ ముదిరాజ్ మరియు కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు.